అణువు అణువున వెలసిన దేవా, కనువెలుగై మము నడిపించరావా. అణువు అణువున వెలసిన దేవా. మనిషిని మనిషే కరిచే వేళ, వేషం విషమై కురిసే వేళ, నిప్పులు మింగి నిజమును తీసే చల్లని మమతలు సుధనులు చిలికి అమరజీవులై వెలిగిన మూర్తుల. ఆ ఆ ఆ అమరజీవులై వెలిగిన మూర్తుల అమృత గుణం మాకు అందించరావా. అమృత గుణం మాకు అందించరావా. అణువు అణువున వెలసిన దేవా, కనువెలుగై మము నడిపించరావా. అణువు అణువున వెలసిన దేవా. జాతికి గ్రహణం పట్టిన వేళ, మాతృభూమి మొరపెట్టిన వేళ, స్వరాజ్య సమరం సాధించి స్వాతంత్ర ఫలము సాధించి ధన్య చరితులై వెలిగిన మూర్తుల. ఆ ఆ ఆ ధన్య చరితులై వెలిగిన మూర్తుల త్యాగ నిరతి మాకు అందించరావా. త్యాగ నిరతి మాకు అందించరావా. అణువు అణువున వెలసిన దేవా, కనువెలుగై మము నడిపించరావా. అణువు అణువున వెలసిన దేవా. వ్యాధులు బాధలు ముదిరే వేళ, మృత్యువు కోరలు సాచే వేళ, గుండెకు బదులుగా గుండెను కూర్చి కొనవు ఊపిరిలకు ఊపిరులూది జీవనదాతలై వెలిగిన మూర్తుల ఆ, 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 వెలిగిన మూర్తుల సేవాగుణం మాకు అందించరావా, సేవాగుణం మాకు అందించరావా. అణువు అణువున వెలసిన దేవా, కను వెలుగై మము నడిపించరావా. అణువు అణువున వెలసిన దేవా.
హలో అండి, నమస్తే అండి. ఈ పాట మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే నా ఛానల్ ఆదరిస్తున్న అందరికీ, అలాగే నా సబ్స్క్రైబర్స్ అందరికీ, అలాగే యూట్యూబ్ వారికి అండి, ప్రతి ఒక్కరిని ముందుకు నడిపిస్తూ వాళ్ళకి ఒక దారి చూపిస్తున్న యూట్యూబ్ వారికి మరీ మరీ కృతజ్ఞతలు తెలుపుకుంటూ నా ఛానల్ చూస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున thank you, thank you, thank you, thank you very much అండి.